హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ దేవాలయం చూసారా? ఇది ramateerham అండి. vijayanagaram jilla, ఆంధ్రప్రదేశ్లో vijayanagaram jilla లో ramateerham అనే దేవాలయం అండి. చూసారు కదా, ఇక్కడ ramateerham దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ pushkarini చూసారా? ఈ pushkarini లో ప్రతి ఒక్కరు వచ్చి స్నానాలు చేసి రాముని దర్శనం చేసుకుంటారండి. ramateerham ప్రత్యేకత ఏంటంటే సీతారాముల వాళ్ళు అరణ్యవాసం చేసినప్పుడు కట్టినటువంటి గుడటండి. అప్పటికి ఆంజనేయ స్వామి సీతారాములకు పరిచయం అవ్వలేదు. అందువల్ల ఓన్లీ రామాలయంలో సీతారామ లక్ష్మణులు మాత్రమే టెంపుల్లో ఉంటారండి. ఆంజనేయ స్వామి లేని ఏకైక ఆలయం ramateerham. ఇది andhraprabdesh vijayanagaram jilla లో ఉందండి. చాలా ప్రత్యేకత ఉందండి ఈ ఆలయానికి. ఈరోజు మేము sriramanavami కళ్యాణం చాలా బాగా జరుగుతుంది, వెళ్ళాము. చూడండి, సేవకులు ఎక్కడా కూడా అసలు ఎంతమంది సేవకులు అంటే నిజంగా మన భారతదేశం ఎంత గొప్పదో చూడండి. ఏ ఒక్క దేవుడి కార్యక్రమాలు ఏం చేసినా కూడా అంతా సేవకులేనండి. మొత్తం భోజనాలు అయితే మార్నింగ్ నుంచి వంటలు మొదలుపెట్టారు. కొన్ని వేల మంది జనాభా వచ్చారండి. మొత్తం అందరూ సేవకులేనండి. అక్కడ సర్వీస్ చేసిన వాళ్ళంతా సేవకులు. అసలు ఎంత భక్తిభావంతో ఒక్కొక్కరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా విసుగు చెందకుండా అసలు సాయంత్రం 4 వరకు కూడా అన్నదాన కార్యక్రమం జరిగిందండి. అసలు చాలా బాగా అనమాట. మంచిగా భోజనాలు కూడా చాలా బాగా పెట్టారండి. జనాలు అయితే అసలు విపరీతంగా వేల సంఖ్యలో వచ్చారండి జనాలు. అంత బాగా కళ్యాణం జరిపించారండి. ఇక్కడ రామతీర్థంకి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఓన్లీ సీతారాములు మాత్రమే కాకుండా pancha pandavulu కూడా వాళ్ళు వనవాసం టైంలో ఈ రామతీర్థంలో కొన్ని కొన్ని రోజులు కొన్ని ఉన్నారంటండి. అక్కడ రామతీర్థము కొండ ఉంటుందండి పక్కనే. ఆ కొండ మీద సీతారాములు ఉన్నటువంటి నడయాడిన ప్రదేశం ఉంటుందండి అక్కడ. ఇక్కడ చూసారా చలివేంద్రం, ఎండ విపరీతంగా ఉండడం, ఎక్కడికక్కడ మజ్జిగ అప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చి మజ్జిగ ఇస్తున్నారు, నీళ్లు. అట్లాగే ఎవరికైనా ఏదన్నా ఇబ్బంది ఉండొచ్చు అని చెప్పేసి మెడికల్ డిస్పెన్సరీ కూడా పక్కన పెట్టారండి. అసలు చాలా ఫెసిలిటీస్ ఏపీ గవర్నమెంట్ అయితే చాలా ఫెసిలిటీస్ పెట్టిందండి. మంచిగా ఎక్కడికక్కడ చూడండి వాటర్ ట్యాంకులు, పోలీసు సెక్యూరిటీ కూడా చాలా ఉందండి. ఏ విధమైన గొడవలు అంటే భక్తులు అసలు గొడవలు అనేది ఉండవు, కానీ ఎందుకైనా మంచిదని పోలీస్ సెక్యూరిటీ చాలా పెట్టారు. ఎక్కడికక్కడ స్టాండింగ్ ఫ్యాన్స్, ఎయిర్ కూలర్సు. అసలు విపరీతమైన ఎండలో కూడా ప్రజలకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా andhraprabdesh ప్రభుత్వం చాలా మంచి ఇది రక్షణ చర్యలు తీసుకుందండి. చూసారా పానకం, ప్రేక్షకులు భక్తులు ఎక్కడుంటే అక్కడ గ్యాలరీలోకి వెళ్ళి పానకం అండి, అందరూ సేవకులే. పానకం దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరికి గ్లాసులతో నీళ్లు, పానకం ఏది కావాలంటే అదండి, చక్కగా అందరికీ ఇబ్బంది లేకుండా గ్యాలరీలోకి వెళ్ళి భక్తులు దొరికిస్తున్నారు. మన andhraprabdesh ప్రభుత్వం తరపున విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు వారి సతీమణితో కలిపి ప్రభుత్వ లాంఛనాలతో, andhraprabdesh ప్రభుత్వ లాంఛనాలతో పట్టు వస్త్రాలు సీతారాముల వారికి సమర్పించారండి. చూసారా అసలు ఎంత చక్కగా కార్యక్రమాలు నిర్వర్తించారో.
సంశయించాడు. ఏమయ్యా పిచ్చిరామా, నీ కొడుకును నా స్వార్థం కోసం తీసుకెళ్ళటం లేదయ్యా, నా దగ్గర ఉండేటువంటి వస్త్ర అస్త్ర సంపదని ఇవ్వటానికి తీసుకెళ్తున్నాను.
అందరూ చక్కగా గ్యాలరీలో చక్కగా కూర్చొని సీతారాములది
వశిష్ఠస్యాపి ధర్మాత్మా ఏతే మే మునయసితాః. నీకు తెలియకపోతే వశిష్ఠుడున్నాడు, ఆయన అడగమంటే వశిష్ఠుడు అనుజ్ఞ ఇచ్చిన తర్వాత రామాలయంలో చూసినా రాముడొక్కడే ఉండడు, సీతారాములే ఉండరు, సీతా లక్ష్మణ సమేత హనుమత్ సమేత రామచంద్రుడే ఉంటారు. ఒక్కొక్క చోట హనుమంతుడు కూడా లేడు, ఒంటి మెట్టలో తరువాతంతా కూడా ఉన్నాడు. లక్ష్మణం వినా, లక్ష్మణుడు లేకుండా నేను ఉండలేను అన్నాడు. లక్ష్మణుడు బహిప్రాణం అన్నాడు. ఎందుకంటే రామ లక్ష్మణులు ఇద్దరూ కూడా, లక్ష్మణుడు ఆదిశేషుడైతే రాముడు నారాయణుడు. అందువల్ల వారిద్దరూ కలిసి ఉంటారు కాబట్టి ఏ సమయంలో కలిసే ఉంటారు. అన్నదమ్ములు ఈ విధంగా ఉండాలని రామాదు కళ్యాణ రాముని కాళ్ళు కడుగా నోమేమి చేసెనో భామామణి సీత రామమూర్తికి తలంబ్రాలు బోయా క్రతువేమి సల్పెదో కౌసల్య దశరథుల్ లాలించి రఘురామ జోలపాట.
లోపల టెంపుల్లో కూడా అన్నదానం తర్వాత టెంపుల్లోకి వెళ్ళాము. టెంపుల్లో చూడండి ఎంతమంది జనాలు, ఎక్కడ కూడా ఖాళీ లేకుండా భక్తజన సందోహంతో నిండిపోయిందండి. telugu సంవత్సరాది చైత్రమాసంలో మొట్టమొదట సీతారాముల కళ్యాణంతో మొదలవుతుందండి. మనకున్నటువంటి శుభకార్యాలన్నీ మన ఇళ్ళల్లో చేసేవన్నీ మొదలు పెడతాము. అంతటి ప్రత్యేకత సీతారామచంద్ర స్వామికి ఉందండి. పైన కొండ చూసారా, ఆ కొండ మీద కూడా సీతారాముల నడియాడినటువంటి అమ్మవారు జలకాలాడినటువంటి ఒక కొలను కూడా ఉంది. అది వీడియో ఇంకోసారి తీస్తానండి. ఇది మనకి pancha pandavulu తాలూకు ప్రతిష్ఠించినటువంటిది దేవతలు కట్టిన గుడి అంటారండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములు. జై శ్రీ.